రావట్లేదు. దానికి కారణం ఇప్పుడు ఇంకా 4.5 ఏళ్ళు చచ్చింది, ఎందుకు మనం ఎప్పటి నుంచి నరకం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరిలో ఈవెన్ తెలుగుదేశానికి కూడా మొదట్లో వచ్చేవాళ్ళు కాదు, తర్వాత లాస్ట్ 2 ఇయర్స్లోనే చంద్రబాబు అరెస్ట్ తర్వాత బాగా బరస్ట్ అయ్యారు వాళ్ళు.
అదే. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అంతకుముందు తక్కువే, 10% ఉండేవాళ్ళు రియాక్షన్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే ఇప్పుడు వచ్చేటప్పటికి సేమ్ ప్రాబ్లం, 10% రియాక్ట్ అవుతున్నారు వీళ్ళకి.
అవును. హ్మ్.
కాబట్టి టైం ఉంటుంది.
హ్మ్.
ఈ లోపుగా చేయాల్సింది ఇలాగ ఆర్గనైజ్ చేస్తూ అప్పుడు ఏం చేయాలా, ఒక 50 మందినో 100 మందినో ఎంప్లాయీస్ని పెట్టుకోవాలి. పెట్టుకుని ఇట్లా ఆ పేర్ల మీద రన్ చేయాలి.
హ్మ్.
చేసి ఈ వీడియోలా ఇట్లాగా ఇప్పుడు ఏం అక్కర్లేదు. చంద్రబాబు అప్పుడు ఏం స్టేట్మెంట్ ఇచ్చారు, ఇప్పుడు ఏం స్టేట్మెంట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రీసర్వే అది పచ్చి దుర్మార్గం అని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు క్యాబినెట్లో రీసర్వే చేయడానికి తీర్మానం చేశారు.
హ్మ్.
మరి అప్పుడేంటి, నాడేంటి, నేడేంటి?
అవును. హ్మ్.
దీంట్లో నువ్వు దూషించద్దు, దుర్భాషలాడద్దు, వ్యాఖ్యానాలు వద్దు, సింపుల్, మీరే తేల్చండి.
హ్మ్. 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 హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పటం అప్పుడు గుర్తుంది కదా,
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ సభ, ఇప్పటం సభ, దానికి ఆ తర్వాత రోడ్డు వైడనింగ్ చేస్తుంటే అసలు ఆ ఊరు దగ్గర జరిగింది కాబట్టి అక్కడ రోడ్డు వైడనింగ్ చేసి ఆ ప్రజల్ని అట్రాక్ట్ చేద్దామని ఆర్కే అనుకుంటే దాన్ని అడ్డుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్ని ఏం మోసం చేశారు, ఇల్లు కూల్చేశారు.
హ్మ్. అవును. సభ. ఇప్పుడు సభలు. హ్మ్. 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 ఇల్లు కూల్చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎళ్లారు కదా అక్కడికి.
స్వయంగా పవన్ కళ్యాణ్ వెళ్ళి తలా లక్ష అన్నాడు. తీరా చూస్తే అక్కడ ఇల్లు ఎక్కడైనా కూల్చారా?
హ్మ్. హ్మ్. రోడ్డు వైండింగ్‌లు ఆటోమేటిక్‌గా హ్మ్.
ఇంటి ముందు ఉన్నటువంటి బాత్రూములు, గోడలు అవి కూడా
అయిపోతాయి. అవును.